TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి భారత స్వాతంత్ర సమరయోధుడు, రాజ్యాంగ నిర్మాత, దళిత బలహీన వర్గాల వికాసానికి పాటుపడిన మహానేత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళులు. ఇటీవల మానవ మృగాల చేతిలో అసువులు బాసిన చిన్నారి మహాన్వితకు లక్షెట్టిపేట పాత బస్టాండ్ నుండి అంబేద్కర్ చౌక్ వరకు మహిళలు క్యాండిల్ ర్యాలీ అశ్రు నివాళి. ఈ సందర్భంగా మాల మహిళా అధ్యక్షురాలు మాధవి, మాల అధ్యక్షులు పెండం రాజు మాట్లాడారు. దళిత మహిళలైన ఆరు సంవత్సరాల చిన్న పాపను దారుణంగా చంపారు. వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాల సంఘం అధ్యక్షులు పెండం రాజు, కోశాధికారి మినుముల వేణు, శ్రీను, తోఘారి శేఖర్, అశోక్, ప్రదీప్, మహిళలు తదితరులు ఉన్నారు.
శాంతియుత రాజా. అరే కఠిన పాత
మీ ఎన్ఎస్టీవే గట్టిగా ఉంటుంది ఏదైనా.
కానీ మీరు కానీ అక్కడ పెట్టాలి, లోపల పెట్టుకోండి, లోపల లోపల.
పుడిచి పుడిచి కొడుకు దగ్గర ఉన్నాయి రమ్మని. ఇక్కడ పెడదాం అవన్నీ. ఇక్కడ పెడదాం, ఈ తోట కాడ ఇంకా తెచ్చాలి.
కరు లేకుంటే ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు గత నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మలిచాడు. భారత జన నుదిటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవము నింపి సృష్టిలోని ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువులో జీవము నింపి సృష్టిలోన ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తెలుసుకోని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహానీయుడి.
జై మాలా, జై జై మాలా.
జై భీమ్. ఈరోజు అంబేద్కర్ వర్ధంతి అరవై ఏడవ సందర్భంగా మన రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఈ యొక్క కార్యక్రమం మన లక్ష్మీపేట మండలం కానీ లక్ష్మీపేటలోని మహిళా సోదరి సోదరిమణులు ఇంత చక్కటి కార్యక్రమం చేయడం ఇది మొదటిసారి. మరి రాజ్యాంగ రచయిత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన న్యాయం మనకు అంటరాంతనంలో మన ముందు వెనుకబడి ఉన్న దాన్ని మన రాజ్యాంగ రచయిత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అతని వల్ల ఇవాళ మనం రోడ్డెక్కినామంటే అతని సహాయంతోనే అతని యొక్క రాజ్యాంగ రచయిత ప్రకారంగానే నడవాలని మరి కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి గత వారం క్రితం జరిగిన యొక్క మన దళిత మహిళ అయిన మహిళను కిరాతకులు ఎంతో దారుణంగా చంపడం అది చాలా దుష్కరమైన విశేషము. కాబట్టి దయచేసి ఇక ముందు కూడా జరగద్దని మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి పోలీస్ శాఖ వారు కానీ వాళ్ళపై చర్య తీసుకొని ఇక ముందు కూడా జరగద్దని ఈ సందర్భంగా చెప్పుకోవడం జరుగుతుంది. మరి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు పట్నం లోపల మన మహిళా సోదరిమణులు పట్టుదలతో వచ్చి అదే అంబేద్కర్ టార్చి వద్ద ఈ యొక్క కార్యక్రమం కోతల రాని చేసి కార్యక్రమం విజయవంతం చేసిన సోదరి సోదరిమణులకు మహిళలకు పేరు పేరున నమస్కారం తెలుపుతున్నాం. జై మాలా.
పీడిస్తున్నటువంటి ఒక చాలా దురలవాటు అనేటువంటి ఒక మద్యపానం. ఆ మద్య మత్తులో యువత కావచ్చు, చాలా మంది ప్రజలు కూడా పెడదోవన ప్రయాణిస్తున్నారు. మన సమాజంలో కూడా అమానుషమైనటువంటి చర్యలు చాలా జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో మన దండేపల్లి మండలంలోనే మహాన్విత అనే ఒక పసి పాప ను అమానుషంగా చాలా కిరాతకంగా చంపడం జరిగింది. ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలగాలని, ఇటువంటి చర్యలు ఇక ముందు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా మంచి భావంతో మంచి అలవాట్లను అలవర్చుకోవాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మాయికి ఆత్మశాంతి కలగాలని కూడా ఈరోజు మేము అశ్రు నివాళులు అర్పించడం జరిగింది.
A very good evening to all. I am T. Harsha from Mahalakshmi Wada. Today we are today is the death anniversary of our uh, draft first chairman of our drafting committee and uh, the first law minister of our India, who was Doctor Bhimrao Ramji Ambedkar. It is our the Ambedkar sixty-ninth death anniversary. We still remembers his grace and uh, his uh, sacrifices which he had made for the oppressed and depressed sectors in the society to grow, such as uh, S Ts, S Cs, O B Cs, et cetera. He sacrificed a lot for us. Uh, from, from his childhood, he faced a lot of discrimination, such as caste discrimination, et cetera. He was not even able to touch or uh, drink the water from his school pond. Uh, growing from those situations, he had become the first law minister of our country and also the chairman of our drafting committee. He was the godfather of our Indian Constitution. He got many degrees from many universities such as Cambridge University, uh, Bombay University, et cetera. Once Ambedkar said that uh, that one study can be turned into a weapon which cannot be defeated by anyone in the world. And uh, uh,